అందరికి నమస్కారం. ఈరోజు ఆరోగ్యానికి ఉపయోగపడే ఎన్నో ఔషధగుణాలు ఉన్న వెల్లుల్లి గురించి తెలుసుకుందాం. హృదయ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. వెల్లుల్లి రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయులను తగ్గించి రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. హృదయ సంబంధ సమస్యలను నివారించడంలో ఉపయోగకరం. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. వెల్లుల్లిలో ఉన్న అలిసిన్ అనే పదార్థం శరీరానికి బలాన్ని ఇస్తుంది. జలుబు, ఫ్లూ వంటి ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుంది. మధుమేహ నియంత్రణకు సహాయం చేస్తుంది. వెల్లుల్లి రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించి మధుమేహ రోగులకు మేలు చేస్తుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. వెల్లుల్లి తినడం వలన జీర్ణం సులభంగా జరుగుతుంది. గ్యాస్ మరియు మలబద్ధకం సమస్యలు తగ్గుతాయి. బ్యాక్టీరియా మరియు వైరస్లను ఎదుర్కొంటుంది. వెల్లుల్లి సహజ యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. ఇది బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ఇన్ఫెక్షన్లను నివారించడంలో సహాయపడుతుంది. క్యాన్సర్ నిరోధక గుణాలు. వెల్లుల్లిలో ఉన్న సల్ఫర్ సమ్మేళనాలు కొన్ని రకాల క్యాన్సర్లను, ఉదా కడుపు, పెద్ద ప్రేగు క్యాన్సర్, తగ్గించడంలో సహాయపడతాయి. జుట్టు పెరుగుదలలో సహాయం. వెల్లుల్లి నూనె తల మీద రాస్తే జుట్టు రాలడం తగ్గి కొత్త జుట్టు పెరుగుతుంది. శరీరంలోని విషపదార్థాలను తొలగిస్తుంది. వెల్లుల్లి కాలేయాన్ని శుభ్రపరచి టాక్సిన్స్ను బయటకు పంపిస్తుంది. బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. వెల్లుల్లి మెటబాలిజం వేగాన్ని పెంచి కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది. మొటిమలు, చర్మ సమస్యలకు మేలు చేస్తుంది. వెల్లుల్లిలో ఉన్న యాంటీబాక్టీరియల్ గుణాలు చర్మం శుభ్రంగా ఉంచుతాయి. ఎక్కువ వెల్లుల్లి తినడం వలన కడుపులో మంట, వాంతులు లేదా నోటి దుర్వాసన రావచ్చు. రోజుకు రెండు నుండి మూడు ముద్ద వెల్లుల్లి ముక్కలు మాత్రమే తినడం సరైనది.